హాయ్ అండి, pure Bengal cotton small damages saris మళ్ళీ మనకి రీస్టాక్ అయ్యాయండి. ఇవి మనకి ఫైవ్ బేల్స్ వరకు ఉన్నాయి. త్వరలోనే వీడియో చేస్తామండి. కలర్ బాగుందండి, కనకాంబరం షేడ్. కొన్ని కూడా మనకి స్మాల్ డ్యామేజ్ కింద డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి రావడం వలన ఈ కాస్ట్కి ఇవ్వగలుగుతున్నామండి. శారీస్ కలర్స్ డిజైన్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. అలానే ఇంకొకటి చూద్దామండి. ఇవన్నీ కూడా అందులో కలర్ కాంబినేషన్స్ ఏనండి, చాలా నైస్గా ఉన్నాయి. ఏ శారీ కాస్ట్ అయినా కానీ only four fifty free shipping అండి. త్వరలోనే వీడియో చేస్తాము. అలానే కొన్ని లైవ్లో కూడా చూపిద్దాం అనుకుంటున్నామండి. స్మాల్ డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం స్మాల్ డ్యామేజ్ అనేసి చెప్తున్నాం కానీ హ్యాండ్లూమ్లో వీవింగ్ మిస్టేక్ అండి. ఇవన్నీ కూడా వీవింగ్ మిస్టేక్ ఉంటాయి, ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. కలర్స్ మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా ఇందులో డిజైన్స్ అండి. ఏ సారీకి ఆ సారీనే డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. కలర్స్ కూడా బాగున్నాయండి, మంచి కలర్ కాంబినేషన్స్. అలానే ఇంకొక మోడల్ చూద్దామండి ఇప్పుడు. ఇది ఒక డిజైన్ అండి. ఈ ఫోల్డింగ్ వేరు వచ్చిందండి. మీరు ఇంతకు ముందు చూసింది హ్యాంగర్ ఫోల్డింగ్ చూసాము. ఇవి వచ్చేసి ఢాకా హ్యాండ్లూమ్స్లో చిన్న డిజైన్స్ వస్తాయి కదా, తీ ఒకటి ఇలా వస్తాయండి. డిజైన్స్ చాలా బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. పింక్ భలే ఉందండి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కంప్లీట్గా మంచి డిజైన్స్ అండి, ఈ మోడల్లో డిజైన్స్. త్వరలోనే ఇవన్నీ కూడా మనం వీడియో చేయబోతున్నాము. నెక్స్ట్ ఇంకో మేల్లో చూద్దామండి ఎట్లా వచ్చాయో డిజైన్స్. ఈ శారీస్ కూడా చిన్న ఫోల్డింగ్లో ఉన్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. డిజైన్స్ కూడా ఏ శారీకి ఆ శారీని different, same colour same design అనేది మనకి ఈ ఫైవ్ బేల్స్లో కూడా ఏ బేల్లో కూడా సేమ్ కలర్ సేమ్ డిజైన్ అనేది ఉండదండి.
వన్డేలే.
మొన్న ఇటీవల మనము షాప్లో ఒక వీడియో చేస్తాం కదండి, ఒక నియర్లీ టూ సెవెంటీ శారీస్ వరకు ఉన్నాయి ఆ త్రీ బండిల్స్లో. మనము అన్నీ కూడా షాప్లో కానీ ఆన్లైన్ ఎక్కువ అండి. ఆన్లైన్లోనే నైంటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ షాప్లో పర్చేజ్ చేశారు. ఒక థర్టీ శారీస్ వరకు మాత్రమే ఉన్నాయండి ఆ మోడల్లో. ఇవి వచ్చేసి మనకి కొత్తగా వచ్చిన డిజైన్స్. ఇంకొక బేల్ చూద్దామండి.
అదొకటి. ఈ శారీస్ కూడా చిన్న ఫోల్డింగేనండి, బాగున్నాయి కలర్స్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Number of saris only four fifty free shipping, చాలా least price. Minimum two saris అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. స్మాల్ డ్యామేజ్ అని చెప్తాను కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. చక్కగా వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మనకి ప్రింట్ అయితే కాదు, వీవింగ్ వచ్చిన డిజైన్స్. ఎక్కడో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉంటుందండి, చాలా కష్టం ఐడెంటిఫై చేయడం కూడా. అలా ఉంటాయి. డైలీ యూస్కి చక్కగా సెట్ అవుతాయండి. Only four fifty free shipping, minimum two saris purchase చేయాల్సి ఉంటుందండి. ఈ శారీస్ లైవ్లో చూపించాలా లేకపోతే వీడియోనా అనేది కామెంట్లో తెలియచేయండి. ఓకే అండి.